ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఒక కామన్ ప్రాబ్లం కనిపిస్తోందా రాజకీయంగా? మాజీ సీఎంలు రాజీ పడ్డానికి సిద్ధపడట్లేదా? ఇక్కడ జగన్మోహన్ రెడ్డి కానివ్వండి, అక్కడ కేసీఆర్ కానివ్వండి, ఇద్దరు కూడా సభకు దూరం, అసెంబ్లీలో కనిపించట్లేదు. కేసీఆర్ అయితే ఒకరోజు, అది కూడా ఒక హాఫ్ డే వచ్చి వెళ్ళిపోవడం, వెళ్ళే ముందు బయట ఒక ప్రెస్ మీట్ పెట్టేసి వెళ్ళిపోవడం, తర్వాత అక్కడ సభలో కనిపించలేదు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు అయితే కంప్లీట్గా సభకు దూరం అయిపోయారు, కనిపించలేదు. పైగా అదే సమయంలో ఢిల్లీలో ఏదో ఒక యాజిటేషన్ చేసుకున్నారు, వచ్చేసారు తప్ప సభలో ప్రజా సమస్యల మీద చర్చించే హోదాలో ఉండి ఒక రకంగా 11 సీట్లు సంపాదించిన ఆటోమేటిక్గా ప్రతిపక్షం అంటే వైఎస్ఆర్సీపీఏ కాబట్టి ప్రజల తరపున మాట్లాడాలి. కానీ ప్రతిపక్ష హోదా కోసం పోరాటం చేస్తూ అవసరమైతే కోర్టుకు వెళ్తున్నారు తప్ప సభలో మాత్రం అడుగు పెట్టని పరిస్థితి. రెండు రాష్ట్రాల్లో కూడా ఇదే కనిపిస్తుంది ఒక కామన్ ప్రాబ్లంగా. రాజీ పడలేకపోతున్నారా? మొన్నటి వరకు అధికార దర్పం ప్రదర్శించి ఇప్పుడు దాన్ని అవమానంగా ఫీల్ అవుతున్నారా? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. తెలుగు రాష్ట్రాల్లో ఒకేసారి ఇద్దరికే ఒకప్పుడు, ఎందుకంటే ఆయన ప్రమాణ స్వీకారానికి కూడా ఈయన వచ్చారు, తర్వాత ఈయన వెళ్ళి పరామర్శించారు, ఇద్దరు క్లోజ్గానే ఉన్నారు. పెద్దగా రాష్ట్రాలు వేరైనా సరే శత్రుత్వం ఎక్కడా కనిపించలేదు. మొన్న ఆయన 10 ఏళ్ళు ఉన్నా, ఈయన 5 ఏళ్ళు ఉన్నా. కానీ ఇప్పుడు ఇద్దరు కూడా సేమ్ అదే థాట్లో ఉన్నారా? ఒక అవమానంగా ఫీల్ అవుతున్నారు, ఇద్దరు సభకు దూరం అవడం ఒక కామన్ ప్రాబ్లం అయిపోయిందా తెలుగు రాష్ట్రాలు?
ఇద్దరు ప్రజాస్వామ్య విరుద్ధంగా ప్రవర్తిస్తున్నారు, ఇద్దరు నాయకులు కూడా.
అవును,
ప్రజాస్వామ్యం అంటే ప్రజల భాగస్వామ్యం.
అంతే. అవును
ప్రజలు వేసిన ఓట్లకు అనుగుణంగా నిన్ను పనిచేయమన్నారు కానీ ఇంటికెళ్ళి పడుకోమని చెప్పలా. ఆయన ఫామ్ హౌస్లో ఈయన తాడేపల్లి ఇంట్లో పడుకోమని చెప్పలా, లేదా ఇంటి దగ్గరకు వచ్చిన వాళ్ళని పలకరించమని చెప్పలా.
అవును.
ఆయన అయితే అది కూడా చేయడు అనుకోండి, కేసీఆర్ దొరకడు.
ఆయన అసలు ప్రజలకే దొరకరు అనుకుంటా.
ఆయన యాటిట్యూడ్ ప్రాబ్లమ్స్ ఇవి, ఈగో ప్రాబ్లమ్స్. మేము దైవాంశ సంభూతలం అని భావించేటటువంటి. నాకు అర్థం కాలేదు కేసీఆర్ ఇట్లాగా అవుతాడని నేను అనుకోలే. ఎందుకంటే నేను చూసిన కేసీఆర్ వేరు. ఆయన కేసీఆర్ రవాణా మంత్రిగా ఉన్నప్పుడు నేను ప్రత్యక్షంగా చూశాను.
అవును, టీడీపీ.
నేను అప్పుడు సిటీ కేబుల్లో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ తరఫున ఆయన రవాణా మంత్రి.
అవును అవును.
ఎంత సీరియస్గా సిన్సియర్గా ఆలోచించేవాడంటే అధికారులతో సమీక్షలు. నాకు విజయవాడలో ఆయన, నేను సిటీ కేబుల్లో ఉన్నాను, 3 సార్లు మీటింగ్స్ నా కళ్ళ ఎదురుగుండానే పెట్టినప్పుడు నేను ఒక సమస్యను ఆయన నోటీస్కి తీసుకొస్తే మూడోసారికి పరిష్కరించాడు నా ఎదురుగుండానే. ఫర్ ఎగ్జాంపుల్ అప్పుడు ఏంటంటే అక్రిడేషన్స్ కేబుల్ నెట్వర్క్లకి వీళ్ళకు ఉండేది కాదు, ఎలక్ట్రానిక్ మీడియాకు ఉండేది కాదు, కేవలం పేపర్లకే ఉండేది.
అదే. అవునవును.
అప్పుడు ఎలక్ట్రానిక్ మీడియాకు కావాలని చెప్పి నేను మొట్టమొదటిసారి ఆయన అడిగా. రవాణా మంత్రి ఆయన, తమ్మినేని సీతారాం సమాచార శాఖ మంత్రి, ఇద్దరిని అడిగాను నేను. అడిగితే కేబుల్ అండి మేము ఇట్లా, మేము సిటీ కేబుల్ news వాళ్ళు ఇది అంటే నెక్స్ట్ ట్రిప్ మేము ఇద్దరం కూర్చుంటాం. ఒకసారి ఈయన వచ్చినప్పుడు అడిగా, ఒకసారి ఆయన వచ్చినప్పుడు అడిగా.
హ్మ్.
వీళ్ళిద్దరూ తర్వాత ఏం చెప్పారు, మేమిద్దరం వచ్చే నెలలో మీటింగ్ ఉంది ఇక్కడే, అప్పుడు మనం మాట్లాడదాం దీని మీద అన్నారు.
హ్మ్. హ్మ్.
సరే అని వచ్చినప్పుడు మళ్ళీ 3 నెలల తర్వాత ఇట్లా మొత్తం ఒక 5-6 నెలలు అయింది అనుకోండి, 5వ నెలలోనూ 6 నెలల్లోనూ ఇద్దరు కూర్చున్నప్పుడు అడిగినప్పుడు వెంటనే ఆయన ఎంత అంటే, నేను అనేది సిటీ కేబుల్ రిపోర్టరు, ఏదో ఊరు మన సిటీ కేబుల్ అంటే ఒక ఊరికి కాబట్టి ఏముందిలే అని అనుకోలే.
హ్మ్. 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 హ్మ్.
వెంటనే ఆ ఏరియాకి సంబంధించినటువంటి ఇదే టోటల్ ఎండీని పిలిపించారు.
హ్మ్.
పిలిపించి ఏమండి ఇట్లాగా శాటిలైట్ ఇదే మన ఎలక్ట్రానిక్ మీడియాకి ఎందుకు అక్రిడిటేషన్ ఇవ్వట్లేదు అని అడిగారు.
హ్మ్.
అడిగితే మనకి రూల్స్ ఉందండి అన్నాడు. అవి పట్టురండి అన్నారు.
హ్మ్.
ఇక్కడ లేవు సార్, హైదరాబాద్లో ఉన్నాయి అన్నారు. సరే తెప్పించండి అన్నారు. నెక్స్ట్ ట్రిప్ మీటింగ్లో అంటే మళ్ళీ రెండోసారి మీటింగ్ అప్పుడు మళ్ళీ జరిగింది.
హ్మ్.
అప్పుడు కూడా ఆయన తేలా కావాలని ఆయనకి కోపం వచ్చింది.
హ్మ్.
ఫ్యాక్స్ చేయమనండి, మీరు దారు ఫ్యాక్స్ చేయమనండి అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫ్యాక్స్లో మధ్యాహ్నానికి వచ్చి మధ్యాహ్నం కూర్చుందాం అయ్యా అన్నారు.
హ్మ్.
మధ్యాహ్నం కూర్చున్నాం, నేను కూడా వెళ్ళాను. అంటే ఆయన ఎంత రివ్యూ చేశారు అంటే దాంట్లో ఉన్న ఫస్ట్ పాయింట్ ఎలక్ట్రానిక్ మీడియా అనేటటువంటిది కమర్షియల్, డబ్బులు వసూలు చేస్తుంది కాబట్టి దానికి అక్రిడిషన్ అనర్హత అని ఉంది జీవోలో, జీవో ఇచ్చారనమాట.
హ్మ్. హ్మ్. అది. హ్మ్. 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 హ్మ్.
అంటే నేను అన్న, అంటే పేపర్ ఏమన్నా ఫ్రీగా వేస్తున్నారా సార్ అన్న.
వాళ్ళు కమర్షియల్ చేస్తారు కదా! హ్మ్.
వాళ్ళు కూడా డబ్బులే తీసుకుంటారు కదా సార్ అన్న.
యాడ్ చేస్తారు. హ్మ్.
కరెక్టే కదా, ఆ పాయింట్ తీసేయండి అన్నారు.
హ్మ్.
నెంబర్ 2, ఇది ఎంటర్టైన్మెంట్ వేస్తారు, సినిమాలు ఇవి ఉంటాయి అన్నారు.
హ్మ్. హ్మ్. news ఒకటే కాదు. హ్మ్.
మరి దాంట్లో కూడా ఎంటర్టైన్మెంట్ ఉంటుంది కదా సార్, చిత్రం ఇదని పేజీ ఉంటుంది, ఆదివారం పుస్తకాలన్నీ ఉంటాయి, మరి అవన్నీ ఏంటి అన్న.
సినిమా పేజే ఉంటది కదా! చిత్రజ్యోతి లాగా. హ్మ్. హ్మ్.
న్యూస్తో పాటు అది కూడా ఉంటుంది, ఏంటి అందులో తేడా, కరెక్టే కదా, ఆ పాయింట్ తీసేయండి.
అవును. హ్మ్. హ్మ్.
ఈ రెండింటికి సమాధానం ఇతను కరెక్ట్గా అని చెప్పాడు.
హ్మ్.
మూడో పాయింట్ ఏంటి అంటే రోజుకి అదే వీళ్ళు ఒకసారే బులెటిన్ ఇస్తారు, ఒక బులెటినే ఇస్తారంటే, లేదు సార్ మేము 2 బులెటిన్లు ఇస్తాం, పొద్దున ఒక అరగంట, సాయంత్రం ఒక అరగంట.
ఒక బులెటిన్. హ్మ్. అవును. అప్పుడు రెండొచ్చాయి.
రెండోది పేపర్ ఒకసారే కదా సార్ వేసేది, మరి
హ్మ్. రోజుకి అంతేగాని 2 సార్లు 2 పూటలు రావు కదా!
రెండుసార్లు లేరు కదా.
అవును.
రెండోది నేను ఒక వివరం చెప్పా.
హ్మ్.
ఇప్పుడు అప్పటికేంటి ఒక సిటీ కేబుల్, ఇంకా వేరే కేబుల్ నెట్వర్క్లు కూడా లేవు సార్.
హ్మ్.
ఒక పేపర్కి టోటల్గా విజయవాడ మొత్తం కలిపితే అన్ని పేపర్లు కలిపి 50,000 Circulation sir.
హ్మ్. Circulation. హ్మ్.
ఈ ప్రజాశక్తి, విశాలాంధ్ర, స్వర్ణాంధ్ర అన్నీ కలిపితే 50,000 సర్క్యులేషన్ సార్.
హుహు. చిన్న చిన్న పేపర్లు. హ్మ్. హ్మ్.
మా కేబుల్ నెట్వర్క్ వచ్చి 1,50,000 కనెక్షన్లు.
హ్మ్.
1,50,000 కనెక్షన్లలో ఉన్నటువంటి వాళ్ళందరూ కంపల్సరీగా ఫాలో అవుతారు news.
హ్మ్. హ్మ్.
ఇంటికి ఒకళ్ళనే తీసుకోండి పోనీ, మామూలుగా అయితే ఇద్దరు లెక్కేసుకోవాలి, ఒక్కళ్ళనే తీసుకోండి, 1,50,000 మంది చూస్తారు నా బులెటిన్.
అది. అంతే. హ్మ్. హ్మ్.
ఈ 50,000 మందిలో ఈనాడు చదివాడు, జ్యోతి చదివాడు, జ్యోతి చదివాడు, ఉదయం చదివాడు, ఇట్లా ఉంటుంది కదా.
ఆ! అవును. అవును. హ్మ్.
మరి ఆ లెక్కను చూస్తే దాంట్లో వచ్చేటటువంటి దానికంటే నాది కనెక్టివిటీ ఎక్కువ కదా,
ఎక్కువ గదా!
హ్మ్. వ్యూవర్‌షిప్.
ఇంకోటి నేను వాయిస్తో సహా ఇస్తా, సాక్ష్యంతో సహా.
హ్మ్.
ఎట్లాగన్నా ఇది కరెక్ట్, ఇవన్నీ పాయింట్స్ పెట్టేసేసి మినిట్స్లో రాసేసి ఎక్రిషన్స్ ఇచ్చేయన్నాడు.
హ్మ్.
నెక్స్ట్ ఎక్రిషన్స్ వచ్చేసింది Electronic media.
అది. హ్మ్. హ్మ్.
అది అంత డీటెయిల్డ్గా కూర్చునే సమస్యను పరిష్కరించే మనిషి, Immediate action.
Immediate action. హ్మ్. హ్మ్.
అట్లాంటి మనిషి అదేందో ఎవరిని కలవకపోవడం ఏంటో, పాలిటిక్స్ గురించి అంటే నాకు అధికారం ఉంటేనే నేను కలుస్తానంటం ఏంటో, ఇంకోటి ఎవరన్నా పార్టీలోకి వచ్చినా వాళ్ళందరినీ ఆ రోజున కలుస్తాడు మళ్ళీ పట్టించుకోకపోవడం ఏంటో, అదేం యాటిట్యూడో నాకు అర్థం కాదు.
హ్మ్. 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 అంటే ఒకటి ఇద్దరికి కంపేర్ చేసినప్పుడు నేను జగన్మోహన్ రెడ్డి గారికి ఈయన కంపేర్ ఈయనకి ఒక 11 సీట్లు వచ్చినాయి, ఆయనకు 39 సీట్ల దాకా వచ్చినాయి. కాకపోతే అధికారం కోల్పోవడం అనేది ఆయన పెద్ద అవమానంగా భావిస్తున్నారు. ఈయన తక్కువ సీట్లు రావడం ఈయన అనుమానంగా భావిస్తున్నారు. తర్వాత మాట. కానీ ఆయన ఓన్లీ ఇంక నేను 10 ఏళ్ళు ఆయన అధికారంలో ఉండి ఒక్కసారి కోల్పోయేసరికి ఇంకా ఆ సభను చూడలేకపోతున్నారు.
అదే అనేది ఆ ఈగోనే ఉండకూడదు అంటున్నా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పోనీ అంతకుముందు ఏమన్నా కంటిన్యూగా అధికారంలోనే ఉన్నాడా?
హ్మ్.
లేదు కదా.
అవును. అవును.
ఒక సామాన్య కార్యకర్త నుంచి నాయకుడిగా ఎదిగి మంత్రి అయ్యాడు, మంత్రి కూడా చేశాడు.
అంటే రాష్ట్రం ఏర్పడ్డాక హ్మ్. హ్మ్. అవును. చేశాడు.
ఆ తర్వాత డిప్యూటీ స్పీకర్ ఇచ్చారు, మంత్రి ఇవ్వలేదన్న కోపంతోనే కదా తెలంగాణ రాష్ట్ర సమితి అనేది పెట్టింది, నడిచింది, అంతా అయ్యింది.
అవును. అవును. అవును.
2 సార్లు అధికారం ఇచ్చారు రాష్ట్ర విభజన తర్వాత, హ్యాపీ.
హ్మ్.
ఇప్పుడు ప్రతిపక్షం ఇచ్చారు, నిలబడు, మాట్లాడు, ప్రతి అంశం మీద నీకు అవగాహన ఉంది, హుందాగా మాట్లాడు, సమాధానం చెప్పు.
హ్మ్. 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 హ్మ్.
అంత నెగ్లిజెన్స్ ఏంటి అంటే మిగతా వాళ్ళందరూ బచ్చాలన్నటువంటి తరహా మనస్తత్వం కరెక్ట్ కాదు.
హ్మ్.
అది యాటిట్యూడ్.
అదే. అవును. హ్మ్.
అది
హ్మ్. హ్మ్. అంటే రేవంత్ రెడ్డిని ఢీకొట్టలేక సభకి రాలేకపోతున్నారా అనేది మరొక కాన్సెప్ట్.
అంత సీన్ ఏమి ఉండదు. కానీ అతను వచ్చి మాట్లాడగలిగితే రేవంత్ రెడ్డికి దెబ్బ అవుతుంది.
హ్మ్. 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 హ్మ్.
కాకపోతే మేబీ నేను అనుకోవడం 2 కోణాలు అనుకుంటున్నా. ఒకటి, ఇంకా సైకలాజికల్గా జీర్ణించుకోలేకపోవడం,
హ్మ్.
మే లాస్ట్ 1 year 2 years ఏమన్నా వస్తే సరిపోతుందిలే, ఈలోపు ఇట్లా మధ్య మధ్యలో వచ్చి హాయ్ చెప్పి వెళ్ళటం.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఒకటి అక్కడికి ఇక్కడికి ఒక తేడా ఏంటంటే, వాళ్ళు కేసీఆర్ రాకపోయినా కేసీఆర్ కంటే బాగా మాట్లాడగలిగిన వాళ్ళు ఉన్నారు అక్కడ.
అదే కేటీఆర్ గాని, సబితా ఇంద్ర సబిత.
కేటీఆర్, హరీష్ రావు, జగదీశ్వర్ రెడ్డి, సబితా ఇంద్రారెడ్డి ఎవరూ తక్కువ వాళ్ళు లేదు వాళ్ళ దగ్గర.
అవును. ఉన్నారు. అవును. అవును. హ్మ్.
మంచి మంచి సబ్జెక్ట్ ఉన్న వాళ్ళు ఉన్నారు
అంటే ఎక్కడితో పోల్చుకుంటే అది ప్లస్ పాయింట్ అక్కడ తెలంగాణలో.
కాబట్టి అక్కడ ప్రాబ్లం లేదు.
హ్మ్.
అందువలన ఈయన వచ్చినా రాకపోయినా నడుస్తుంది.
హ్మ్.
ఆయన వచ్చి కూర్చోవడానికి కాస్త ఒళ్ళు బద్ధకం వేస్తుందో, వయసు పరమైనటువంటి సమస్య పడుతున్నాడు.
హ్మ్. బీఆర్ఎస్ ముందు, కేసీఆర్ ముందు మరో సమస్య. ఇప్పటికే 9 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్కి వెళ్ళిపోవడం, ఒక ఆయన వెనక్కి వచ్చినట్టున్నారు కదా. మళ్ళీ మరొక 10 మంది కనుక వెళ్ళిపోతే ప్రతిపక్ష హోదా కూడా కోల్పోతుంది బీఆర్ఎస్. ఆ ప్రయత్నం కూడా కాంగ్రెస్ చేస్తోంది అనేది. నిజంగా అదే జరిగితే.
కాంగ్రెస్ చేస్తుంది ఖచ్చితంగా.
హ్మ్.
ఇంతకుముందు ప్రతిపక్ష హోదా అని కాంగ్రెస్కి తీసేశారు.
హ్మ్.
భట్టి విక్రమార్క ప్రతిపక్ష నాయకుడు ఉన్నప్పుడే సబితా ఇంద్రారెడ్డి ఈ టీం వెళ్ళి బీఆర్ఎస్లో చేరడం వల్ల తూతాడు చీలిపోయి ఈయన ప్రతిపక్ష హోదా పోయింది.
హ్మ్. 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 హ్మ్.
చివరికి ప్రతిపక్షం అంటే ఎవరంటే ఓవైసీ అయ్యాడు.
హ్మ్. హ్మ్.
8 సీట్లు ఉన్నటువంటి అట్లాగే తీసుకొచ్చారు.
అవును అవును అవును.
అక్కడ ఎన్నని 117 కదా. మామూలుగా అయితే ప్రతిపక్ష హోదా 11 అంటే 12 రావాలి. 12 లేదు, ప్రతిపక్ష హోదా కూడా లేదు.
అవును అవును, 12 రావాలి అక్కడ.
7కో 8కో పడిపోయింది అప్పుడు. 21 రావాల్సిన దాన్ని 21 గెలిస్తే చివరికి 6 దగ్గరకో 7కో తెచ్చేశారు దాన్ని. అట్లాంటి స్టేజ్ తెచ్చారు.
అవును.
ఇప్పుడు అలా తేవాలనే ఇతని ప్రయత్నం కూడా. అయితే నిన్న వెనక్కి వెళ్ళిన ఎమ్మెల్యే మళ్ళీ వెనక్కి వచ్చేసాడు.
మళ్ళీ వచ్చేసాడా?
మళ్ళీ
అలా అయితే ఇంక 9 మంది వెళ్ళిపోయినట్టే.
9 మంది లేరు, మిగతాది ఇంకో 10 మందిది చేస్తున్నారు.
చేస్తున్నారట.
అయితే ఏంటంటే ఆశ ఎక్కువ ఉంటుంది, అది తీరుస్తారా లేదా అన్న దాని మీద డిపెండ్ అయ్యి ఉంటుంది.
అంటే దానివల్ల కూడా ఈయన దూరంగా ఉంటున్నారా? ప్రతిపక్ష హోదా కూడా కోల్పోతామేమో, అసెంబ్లీకి ఇంకెళ్ళడం వేస్ట్ అని కేసీఆర్
అది అయ్యేదాకా వెళ్ళాలి కదా. ఈయన కనుక ప్రతిపక్ష హోదాని
కోల్పోతే మెయింటైన్ చేస్తారు.
మెయింటైన్ చేస్తే వాళ్ళు పోరు.
ఓకే.
ఈయన పట్టించుకోకపోతే వాళ్ళు వెళ్ళిపోతారు. ఈయన లైట్గా తీసుకుని ఇంట్లో కూర్చుంటే తర్వాత పార్టీ ఉంటుందా లేదా. మెయిన్ మొన్న పార్లమెంట్లో దెబ్బతినడంతో దెబ్బ అయింది. పార్లమెంట్ పరంగా చూస్తే బీఆర్ఎస్కి అంటే వైఎస్ఆర్సీపీ బెనిఫిట్ ఎక్కువ, 4 సీట్లు అన్న వచ్చినాయి.
అవును.
బీఆర్ఎస్ 0 కావడంతో ఇప్పుడున్న రాజ్యసభ సభ్యులు కూడా రేపు మాపు అయిపోద్ది. What next అంటే రేపు పొద్దున్న రాజ్యసభ లోక్సభలో 0, జాతీయ రాజకీయాల్లో 0. అక్కడ సఫర్ అవుతున్నాడు అనుకుంటున్నా. రెండవది కవిత జైలుకు వెళ్ళినప్పటి నుంచి సైకలాజికల్గా బాగా దెబ్బతిన్నాడు అనుకుంటున్నా. ఎందుకంటే తండ్రికి సాధారణంగా కూతురు మీద ప్రేమ ఎక్కువ ఉంటుంది, అది కూడా ఉంది
అవును, ఉంటుంది. మాజీ సీఎం అయ్యిండి కూడా ఏం చేయలేకపోతారు. పార్టీ అధినేత మౌనంగా ఉండడం కూడా క్యాడర్నో లేదంటే ఎమ్మెల్యేలనో వీక్ చేస్తుందా? ఇప్పుడు అక్కడ బీఆర్ఎస్ ఆ పరిస్థితి ఎదుర్కొంటుందా?
ఖచ్చితంగా. అంటే ప్రస్తుతం దాన్ని కవర్ చేసుకొస్తున్నారు వీళ్ళు, కేటీఆర్ హరీష్ రావు వీళ్ళ మాటలతో, సబ్జెక్ట్ ఉన్నోళ్ళు కాబట్టి. కానీ ఫ్యూచర్ ఉందా లేదా అన్నది కార్యకర్త చూసుకుంటాడు
అంటే ఎమ్మెల్యేలు కూడా తమ భవిష్యత్తుకు భయపడే బీఆర్ఎస్లో ఉంటే మాకు రాజకీయ భవిష్యత్తు ఉండదని కాంగ్రెస్ని ఆశ్రయిస్తున్నారు.
అని నేను అనేది అదే. ప్రస్తుతం ఎమ్మెల్యేలు ఆ ఉద్దేశంతో ఏం కాదు.
అదే కేసీఆర్ ఉంటే ఆ పరిస్థితి వచ్చి ఉండేది కదా.
ఇప్పుడు అంతకుముందు ఎందుకు పోయారు? తెలంగాణ ఆంధ్రాల్లో 2014 తర్వాత పట్టిన దరిద్రం ఏంటంటే, 2014 అనకూడదేమో, 2004 నుంచినే వచ్చిందనుకుంటా. అంటే అధికారంలో ఉన్నటువంటి పార్టీలో ఉంటేనే, అంటే సంక్షేమాలు లేకముందు ఏంటంటే రొటీన్ యాక్టివిటీ కాబట్టి ఎమ్మెల్యేలు అటో ఇటో ఉన్నా పర్లేదు.
విభజనకు ముందే. అవును.
సంక్షేమ పథకాలు ప్రారంభం అయిపోయాక 2004-14లో కూడా లేదు, ఇంత దారుణంగా లేదు. అంటే ఎవరు అధికారంలో ఉన్నా ఎవడు ప్రతిపక్ష నాయకుడు ఉన్నా అప్పుడు ఆరోగ్యశ్రీలు ఫీజు రింబర్స్మెంట్లే కదా.
అవును అవును.
14 తర్వాత ఏమైందంటే వ్యక్తిగత ప్రయోజనాలు పెరిగినాయి డైరెక్ట్గా, పెన్షన్లు అయ్యి.
అవును.
అంతకుముందు కూడా ఉన్న పార్టీలకు అతీతంగానే ఇచ్చారు 14కి ముందు బెనిఫిషరీ లెక్క, అంటే అందరికీ ఇవ్వలేదు కదా, 30% 40%కి ఇచ్చేవాళ్ళు.
ఓకే. అవును.
14 తర్వాత రెండు రాష్ట్రాల్లో కూడా పెన్షన్ల సంఖ్య పెరిగింది. ఈ పెన్షన్ల సంఖ్య పెరగడం ప్రారంభించిన తర్వాత ప్రజలకి ప్రయోజనాలు నేరుగా అందించేటటువంటి క్రమంలో వీళ్ళు అక్కడ ఏం చేసుకొచ్చారు, నీకు నీ ఏరియాలో పెన్షన్ ఇవ్వం, అక్కడున్న ఎమ్మెల్యేకి బదులుగా ఓడిపోయిన వాడికి ఇవ్వడం బిగించేశారు.
ఇదే కల్చర్ ఇప్పుడు కాంగ్రెస్ కూడా చేస్తుంది. ఇక్కడ వాళ్ళకి ఎవరికి ఏదో రేవంత్ మీద ప్రేమతో రావడమో, కాంగ్రెస్ మీద ప్రేమతో రావడమో, లేకపోతే కేసీఆర్ మీద వ్యతిరేకతతో రావడమో కాదు. అక్కడ ఉన్న సంక్షేమ పథకాలు తన నియోజకవర్గంలో పని జరిగిపోద్ది, తను కాదు. అది ఒక రేపొద్దున రోడ్డు మీదకి వెళ్ళి ఏం చెప్పుకోవాలి అతను?
అదే కదా.
ఈ సమస్య అన్నటువంటి దాని కారణంగా ఎవడు అధికారంలో ఉంటే వాడికి వెళ్ళిపోదాం అనేటువంటి రూట్కి వచ్చేసింది. అది నీవు నేర్పిన విద్య నీరజాక్ష అని ఆ దరిద్రాన్ని స్టార్ట్ చేసింది కేసీఆర్. అది తప్పని వాదించి అధికారంలోకి వచ్చి కొనసాగిస్తోంది వీళ్ళు.
ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే అంతకన్నా దారుణంగా ఉందా jagan పరిస్థితి? ఇక్కడ ప్రతిపక్ష హోదాయే లేకపోవడం, ఒక సాధారణ ఎమ్మెల్యేగా అసెంబ్లీలోకి వెళ్ళి కూర్చోవాలి అంటే ఆయనకి ముఖం చెల్లట్లేదు, ఇంక వెళ్ళే ఉద్దేశం ఆయనకి కనిపించట్లేదు.
ఇప్పుడు ఆయనంతటా ఆయన ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, సాధారణ ఎమ్మెల్యే ఎట్లా అవుతాడు? పార్టీ ఫ్లోర్ లీడరేగా, 11 మంది అంటే 11 మందికి నాయకుడేగా. సాధారణ ఎమ్మెల్యే అంటే ఒక్కడే గెలిస్తే సాధారణ ఎమ్మెల్యే అవుతాడు. పార్టీకి 11 మందిని ఇచ్చారు కదా, మరి అప్పుడు సాధారణ ఎమ్మెల్యే ఎట్లా అవుతాడు?
అవును,
ప్రతిపక్ష హోదా రాలేదు అంతేగాని వాళ్ళ పార్టీకి ఫ్లోర్ లీడరే కదా.
లేదు,
ఇప్పుడు విష్ణుకుమార్ రాజు ఉన్నాడండి, ఎన్ని వచ్చినాయి? 8 బీజేపీ.
అవును.
మరి ఫ్లోర్ లీడరే కదా అతను, డిప్యూటీ ఫ్లోర్ లీడర్ ఒకళ్ళు ఇట్లా పెడుతున్నారు కదా వాళ్ళకి.
అవును అవును.
ఇప్పుడు ఈయన కూడా అట్లాగే ఉండాలి కదా, ఈయన ఫ్లోర్ లీడర్గా ఉండటం ఇంకొకళ్ళని. ఇప్పుడు నేను అనుకోవడం ఏంటంటే, ఈ కోర్టులో వేసేసింది తేలిపోయాక ఇక అప్పుడు వీళ్ళకి దీంట్లో శాసనసభాపక్ష మీటింగ్ పెట్టుకుని అప్పుడు వైఎస్ఆర్ఎల్పి లీడర్ కింద తను డిప్యూటీను ఒక విప్పు ఇట్లాంటి ఇద్దరు ముగ్గురిని పెట్టేసేసి అప్పుడు ఇస్తాడేమో, అప్పటిదాకా ఇలా చేస్తాడేమో అనుకుంటున్నా.
వైఎస్ఆర్ఎల్పి ఆయనే ఉంటారు, పెట్టుకోవాలి. అంటే అలా చేసిన క్యాబినెట్ ర్యాంక్ అయితే రాదు కదా, దీనికి హోదా అయితే ఇవ్వరు కదా.
రాదు, ఇచ్చి చేసేదేం లేదు కదా. ఇంకా ఇప్పుడు క్యాబినెట్ ర్యాంక్ అనేది వీళ్ళు ఎందుకు అడుగుతారు అంటే బేసిక్గా సెక్యూరిటీ ఇష్యూస్కి ప్లస్ గవర్నమెంట్ స్టాఫ్ అది ఉంటారు తోడు.
అంటే సభలో కూడా తేడా ఏమి ఉండదా? క్యాబినెట్ ర్యాంక్ ప్రతిపక్ష హోదా అంటే కూర్చోవడంలో, అది సిట్టింగ్లో ఎమ్మెల్యేలతో పాటు వెనక్కి కూర్చోవాల్సిందేనా, లేదంటే ఈయనకి ఏమన్నా ఉంటుందా ప్రిఫరెన్స్?
సభలో అపోజిషన్ లీడర్ హోదాలో అయితే గనక పక్కన ఇట్లా కూర్చోవాలను, ఇది వెనక్కి కూర్చోబెట్టడం అంటే అదేమి రూల్ ఏం లేదు, వెనకే కూర్చోబెట్టాలి ముందే కూర్చోబెట్టాలని.
అవును అవును అవును. వెనక్కు అదే.
అవమానించాలనుకుంటే వీళ్ళు చెయ్యొచ్చు.
అదే అవును.
ఇప్పుడు అధికార పక్షం తర్వాత ప్రతిపక్షం అనేటటువంటిది అవతల పక్కన కూర్చోబెట్టడం బాధ్యత, అంతే తప్పించి.
స్పీకర్ ఇష్టం. అవును.
అయితే టైమింగ్ ఇవ్వటం ఇదివరకు హక్కుగా ఉండేది.
టైం తప్ప.
ఏది 10 మంది మాట్లాడారనుకోండి ఒక అంశం మీదన, బిల్లు మీదన, 6గురు అధికార పక్షం, 4గురు ప్రతిపక్షం ఇవ్వాలి, అదో ప్రొసీజర్, ఆ లెక్కన వచ్చేది. ఇప్పుడు అట్ట రాదు.
అవును అవును.
టోటల్గా ఇప్పుడు 4 పక్షాలని లెక్కేసుకుని అధికార పక్షానికి ఇప్పుడు 10 మందిలో 8 వాళ్ళు తీసుకుని 2 వీళ్ళకిస్తారు.
సద్వినియోగం చేసుకోవాలి ఆ రెండు వీళ్ళు. ఆ రెండులో ఒకటి jagan తీసుకుని ఇంకోటి ఎమ్మెల్యేతో మాట్లాడించడం, ఇట్లా చెయ్యాలి. ఇంకోటి, అధికార పక్షం ఆరోపణలు చేస్తున్నప్పుడు తను లెగిసి సమాధానం చెప్పాలి, అప్పుడు కదా వాల్యూ వచ్చేది.
అవును.
ఇంకోటి, ఆ ఎమ్మెల్యేల బలం ఎప్పుడు తెలుస్తుంది జనానికి? వైసీపీ స్ట్రాంగ్ రాని వాళ్ళు మాట్లాడాలి సభలో, వాళ్ళ చేత మాట్లాడించాలి. స్ట్రాంగ్గా మాట్లాడే ఎమ్మెల్యేలు ఉన్నారు అందులో. ఈ గొడవ మూలంగా వాళ్ళు దేనికి పనికి రాకుండా పోతున్నారు. ఇట్లా జరిగింది అనుకోండి, కొన్ని రోజులు పోతే వాళ్ళు వెళ్ళి చేరిపోతారు.
అదే కదా. అవును. అంతేనా? ఇప్పుడు టీఆర్ఎస్ బీఆర్ఎస్ వెళ్ళిపోయినట్టు 9 మంది వెళ్ళిపోయినట్టు.
అంతే, వాళ్ళు అటు వెళ్ళి చేరిపోతారు. ఇంకా చంద్రబాబు ఓపెన్ చేయలేదు కాబట్టి ఆగుతున్నారు, లేకపోతే వెళ్ళిపోతారు అటుకి.
ఇంకా అప్పుడు ఏముంటుంది? ఇంకా సభలో ఈయన ఒకడే కూర్చోవాలి.
అంతే, అప్పుడు ఈయన ఒక్కడే కూర్చోవాలి. అప్పుడు షర్మిలేని గురించి వీళ్ళిద్దరు మాట్లాడుకోవాలి అంతే.
అసెంబ్లీతో పాటు రాజ్యసభలో కూడా వైసీపీకి జగన్మోహన్ రెడ్డి గారి ముందు మరో సంకటం రాబోతుందా? రాజ్యసభ సభ్యులు కూడా పార్టీలు మారబోతున్నారు, ఆయన కూడా వాళ్ళని కూడా లాగేస్తున్నారని ప్రచారం.
ప్రయత్నం నడుస్తుంది అనుకుంటున్నా. ఎందుకంటే నిన్న ఒరిస్సాలో బీజేడీకి 9 సీట్లు ఉన్నాయి. ఇప్పుడు బీజేపీకి టోటల్గా దేశవ్యాప్తంగా చూసుకున్నప్పుడు 100 సీట్లకి కొంచెం 4 తగ్గినాయి. రేపు మాపో వస్తాయి. మహారాష్ట్ర ఇదే కొన్ని 2-3 రాష్ట్రాలకు సంబంధించినవి ఉన్నాయి, ఖాళీలు ఉన్నాయి. అవి భర్తీ చేస్తే ఒక ఫిబ్రవరి వచ్చే 2 నెలల్లో దానికి 8-9 వస్తాయి. అక్కడితో మళ్ళీ 104 ఏమో వస్తుంది. కానీ హాఫ్ ఆఫ్ మెజారిటీ అన్నటువంటి దానికి వాళ్ళతో కూడా కలిపి వస్తుంది. ఎవరితో? ఎన్డీఏగా వస్తుంది హాఫ్ మెజారిటీ. ప్లస్ వీళ్ళు నామినేటెడ్ పోస్టులకు అవకాశం ఉంటుంది కదా, ఎంపీలు 7 ఏమో దాని కింద వస్తుంది, అంతే తప్పించి లేదు. ఇక్కడ పాయింట్ ఏంటంటే వీళ్ళు తీసుకోవాల్సినటువంటి లెక్కలోకి వచ్చేటప్పటికి ఇప్పుడు వీళ్ళు చేస్తుంది ఏంటంటే ఒరిస్సాలో బీజేడీ ఎంపీలని తాజాగా ఒక ఆవిడ రాజీనామా చేసింది. మామూలుగా అయితే కనుక లాక్కోవడం మోసము అనేది ఇదంతా నడుస్తుంది.
అవును.
బీజేపీ అనుసరిస్తున్న స్ట్రాటజీ ఏంటంటే బీజేపీ ఇప్పుడు అక్కడ గెలిచింది, అధికారంలోకి వచ్చింది. బీజేడీకి సంబంధించిన రాజ్యసభ సభ్యురాలతో రాజీనామా చేయించారు, వెంటనే ఆమోదించేశారు. ఇప్పుడు ఎలక్షన్ జరుగుతుంది. ఎలక్షన్ జరిగినప్పుడు అధికార పక్షానికి వచ్చేస్తుంది సీటు, ఒకటే కాబట్టి.
అవును.
రేపు ఇక్కడ కూడా అదే ఆఫర్ పెడుతున్నారట. అప్పుడు వాళ్ళకు బెనిఫిట్ ఏంటి? అధికార పక్షం వైపుకి వచ్చినట్టు ఉంటుంది, పని జరుగుతుంటుంది.
అవును.
రెండవది వచ్చేటప్పటికి ఏదో 40-60 లక్షలు ఇస్తానంటున్నారు, కోట్లు ఇస్తానంటున్నారని ఏదో రాశారు.
అంటున్నారంట కదా.
అది ఎంతవరకు వాస్తవం తెలియదు. కానీ అధికార పక్షం మళ్ళీ ఇంకొక 6 ఏళ్ళు ఉన్నట్టు ఉంటుంది కదా. ఇప్పుడు ఇందులో అందరూ ఉంటారా లేదా అనేది చూడాలి.
అదే. అవును.
అయితే ఎంతమంది లొంగుతారు దీనికి? ఇప్పుడు ఇందులో వైవి సుబ్బారెడ్డి లొంగడు, విజయసాయిరెడ్డి ఆయన టర్మ్ తక్కువే ఉంటుంది వీళ్ళతో పోల్చుకుంటే, కాబట్టి వీళ్ళతో పోల్చుకుంటే కొంచెం ముందే అయిపోతుంది.
అవును. అవును. ఆయన టర్మ్ అవును. ముందు నుంచి ఉన్నారు. అవును.
ఆయన మారడు నాకు తెలిసి. అట్లాగే ఏది పిల్లి సుభాష్ చంద్రబోస్ మారడు, తర్వాత మోపిదేవి వెంకటరమణ మారడు, బీసీ కృష్ణయ్య ఒకటి దగ్గర చూడాలి, బీద మస్తాన్ రావు, ఎందుకంటే ఒకప్పుడు తెలుగుదేశం వాళ్ళు వీళ్ళిద్దరు కూడా, వాళ్ళు ఏం చేస్తారు ఇది చూడాలి.
బీసీ ఆయన అవును, మోపిదేవి వాళ్ళు మారు. అవును, అదో మొన్నే వాళ్ళు వచ్చారు కాబట్టి. బేద మాస్టర్ ఉన్నారు. అవును, వీళ్ళిద్దరు వాళ్ళు మారితే కనుక తగ్గుతుంది, బలం తగ్గుతుంది. రైట్, చూద్దాం. మొత్తానికి రెండు రాష్ట్రాల్లో కూడా ఇదే కామన్ ప్రాబ్లం. ఆయనకి ప్రతిపక్ష హోదా ఉన్నా సరే అసెంబ్లీకి వెళ్ళట్లేదు, ఈయన ప్రతిపక్షాలు హోదా లేదు కాబట్టి హోదా కోసం పోరాడుతూ ఈయన అసెంబ్లీకి వెళ్ళట్లేదు. మరి ప్రజలు దీన్ని ప్రజాస్వామ్యంలో దీన్ని యాక్సెప్ట్ చేస్తారా? రేపు పొద్దున మళ్ళీ మాకు మళ్ళీ సీఎం పదవి కావాలి అని ప్రజల దగ్గరికి వెళ్తే ఎలా అడగగలుగుతారు? చూద్దాం.